ఆమదాలవలసలో ప్లాస్టిక్ నిషేధం అమలుకు కౌంట్ డౌన్ మొదలైంది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆమదాలవలస మున్సిపల్ కమిషనర్ తమ్మినేని రవి గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. అక్టోబర్ 2 నుండి 17 కార్పొరేషన్లలో, అక్టోబర్ 31 నుండి అన్ని మున్సిపాలిటీలలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించనున్నారు. ఈ నేపథ్యంలో ఆమదాలవలస పురపాలక సంఘం పాలపోలమ్మ దేవాలయ ప్రాంగణంలో శనివారం సెప్టెంబర్ 27న ఉదయం 11 గంటలకు స్వచ్ఛంద సంస్థలు, వార్డు వర్తక సంఘాల అధ్యక్షులు, దుకాణదారులు, వినియోగదారులతో అవగాహన సదస్సు నిర్వహించబడుతుంది అని తెలిపారు.
కార్యక్రమాన్ని ప్రారంభించాలనే యోచనతో స్థానిక ప్రజాప్రతినిధులతో అందరితో మాట్లాడటం జరిగింది. మనం ప్రస్తుతం ఏంటంటే దేవాలయ ప్రాంగణం నుంచే ఏదైతే అనుకుంటున్నామో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి సక్సెస్ అవుదామనే ఉద్దేశంతో అక్కడ ప్రారంభించడం జరుగుతుంది. శనివారం ఉదయం, శనివారం అంటే 7వ తారీఖు నాడు శనివారం ఉదయం మన పాలపోలమ్మ కోవిల దగ్గర ఈ కార్యక్రమం ప్రజాప్రతినిధులతో మరియు అలాగే మన అర్బన్లో ఉండే ఎన్జిఓస్ కొంతమంది సహకారంతో, అంటే ప్లాస్టిక్ సంచులు పూర్తిగా బ్యాన్ చేద్దామనే ఆలోచనతో మన మున్సిపాలిటీ పరిధి నుంచి ప్రారంభం చేద్దాం ఆలోచనతో శనివారం నాడు ఆ కార్యక్రమానికి మనం శ్రీకారం చుడదాం అనుకుంటున్నాం. కాబట్టి దీనికి వర్తక సంఘాలు, వ్యాపారస్తులు, ముఖ్యంగా ప్రజలు, దేవాలయంకి వచ్చే భక్తుల దగ్గర నుంచి మనం ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి పూర్తిగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేద్దామనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరుగుతుంది. కాబట్టి దీనికి ఆమదాలవలస అర్బన్లో ఉండే మొత్తం మున్సిపాలిటీ ప్రజానీకానికి నా యొక్క ముఖ్య విజ్ఞప్తి, దీనివల్ల చాలా చాలా ఫ్యూచర్ మన జనరేషన్ తర్వాత జనరేషన్ కూడా దీనివలన చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రస్తుతం ఎదుర్కొంటున్నాం. ఇంకా దీని మనం వాడకం పెరుగుతున్న కొలది అంతా ప్రజలు ఏంటంటే ఇన్స్టెంట్ కింద దీన్ని వాడుతున్నారు. అప్పటికి అది తెలియకపోవచ్చు దాని ఇబ్బందులు. తర్వాత ఫ్యూచర్లో ఇవన్నీ కూడా మన నేల పొరల్లో ఉండి కొన్ని వేల సంవత్సరాల వరకు అవి డిస్పోజ్ అవ్వవు. దానివలన అనేక రకాలైన వ్యాధులు, నీటి లభ్యత కూడా పూర్తిగా నశించిపోతుంది. కాబట్టి దీని ఫ్యూచర్లో ఉండే ప్రాబ్లమ్స్ని దృష్టిలో పెట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్, దీని స్టేట్ గవర్నమెంటు పర్టికులర్గా కొన్ని స్కీమ్స్ కింద కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టమని, ప్రజల్ని దీనిలో చైతన్యం తీసుకురావాలని, వాడకాన్ని పూర్తిగా క్రమంగా, ఒక్కసారి అంటే మనం పూర్తిగా విడిచిపెట్టలేం, కొద్దిగా అలవాటు పడి ఉన్నాం కాబట్టి క్రమక్రమంగా దీన్ని విడిచిపెట్టాలనే యోచనతో ప్రభుత్వం కూడా కృతనిశ్చయంతో ఉంది. మా యొక్క సిడిఎంఏ గారి commissioner and director municipal administration అధికారులు ఉత్తర్వుల మేరకు ప్రభుత్వ ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని మనం ఆమదాలవలసలో శనివారం నాడు ప్రారంభించదలుస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ మన ఆమదాలవలస ఉండే పూర్తి ప్రజానీకం, ముఖ్యంగా వర్తకులు, వీధి వ్యాపారులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. నా యొక్క ప్రత్యక్ష విజ్ఞప్తి. ఎందుకంటే దాన్ని పూర్తిగా మనం మన దగ్గర నుంచి స్టార్ట్ చేయకపోతే చెప్పడం అనేది ఈజీ, మనం చేయడం అనేది కష్టం. కాబట్టి అది మనం చేసి నిరూపించాలి. క్రమక్రమంగా, ఒక్కసారి అంటే బ్యాన్ చేయలేము. క్రమక్రమంగా చిన్న ముచ్చు సంచుల నుంచి, కవర్ల నుంచి పూర్తిగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దామన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నాం. దీన్ని పూర్తిగా అందరూ దీనిలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం.